అందరికీ నమస్కారం. బహుశా 75 సంవత్సరాల నుంచి ఇదే అంశం మీద మనం చర్చించుకుంటున్నాం. ఒక నిర్ణయానికి కూడా వచ్చినాం మనం న్యూ డెమోక్రసీ పార్టీగా. సెప్టెంబర్ 17 అనేటువంటిది చరిత్రలో అది విద్రోహమే అని మనమే కాదు, మనతో పాటు అనేక మంది మేధావులు కూడా దాన్నే విశ్వసిస్తూ ఉన్నారు. అది నిజమని కూడా ఇవాళ అనేక సందర్భాల్లో రుజువు కూడా అయింది. ఆ చరిత్రని మన ఐలన్న చాలా విపులంగా చెప్పాడు. ఇక దాని జోలికి నేను వెళ్ళదలుచుకోను, ఎందుకంటే దాదాపుగా మీరు చిన్నప్పటి నుంచి చదువుకునే రోజుల నుంచి ఇవాటి వరకు కూడా చరిత్రలో సెప్టెంబర్ 17, 48 తెలంగాణకు జరిగింది విద్రోహమే అనేటువంటిది మనం గాఢంగా దృఢంగా విశ్వసిస్తూ ఉన్నాం. అదే జరుగుతూ ఉంది. కాకపోతే ఈ జరిగిన పరిణామాల పట్ల మన పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ సమర్థవంతంగా దీన్ని మనం తిప్పికొట్టలేనటువంటి ఒక స్థితి ఉండటం వల్లనే ఏనాడైతే ఎగ్జిస్టెన్స్లో లేనటువంటి భారతీయ జనతా పార్టీ దాన్ని ఒక ఉత్సవంగా, దాన్ని ఒక విజయ సాధకంగా పటేల్ సైన్యం సాధించిందని ఒక అవాస్తవాన్ని ఇలా ముందుకు తీసుకొచ్చి ప్రజలందరూ వాస్తవంగా నమ్మే విధంగా ఇలా భ్రమింపజేస్తూ ఉన్నారు. మనమేమో ఎక్కడో దూరంగా విడివిడిగా మన కేకలు అరుపులు వినిపిస్తున్నాయి తప్ప అది కరెక్ట్గా అయినటువంటి దశలో మనం ప్రజల్ని సమీకరించడంలో మనం వెనకబడిపోయినాం కమ్యూనిస్టులుగా. కాకపోతే ఈ రోజున మనం దాన్ని రివ్యూ చేసుకొని భవిష్యత్తు కార్యక్రమాల పట్ల లేదా భవిష్యత్తులో ఈ పార్టీల ఈ రాజకీయ నేపథ్యం పట్ల మనం అనుసరించాల్సిన
విధానం మీదనే సమిష్టిగా మనం ముందుకు పోలేకపోతా ఉన్నాం. ఇంతకుముందు ఐలన్న ఒక మాట అన్నాడు, ఇవాళ పాలక పక్షాలు కూడా మన కమ్యూనిస్టులలో ముందుగా నక్సలైట్ లాంటి వాళ్ళు ఉండాలి అని ఎందుకు అంటున్నారు అంటే, వాళ్ళ కష్టం కలిగినప్పుడు, అది ఏ పార్టీ అయినా కానివ్వండి, వాళ్ళ కష్టం కలిగినప్పుడు గుర్తుకొచ్చేది ఎవరంటే ఆ కష్టాలు నిత్యం అనుభవించినటువంటి ఒక నక్సలైట్ అనేటువంటి విషయం వాళ్ళకు కూడా తెలుసు. అందుకే ఇవాళ ప్రతి వాళ్ళు దాన్ని ఆ జపన్నే చేస్తున్నారు. మళ్ళీ అధికారం ఎక్కిన తర్వాత అదే విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అందుకే మనం ఒక కమ్యూనిస్టులుగా దీన్ని అర్థం చేసుకొని దాన్ని మామూలు స్థాయి ప్రజల దగ్గర కూడా మనం తీసుకుపోవడంలో చాలా వెనకబడిపోతూ ఉన్నాం. తెలుసు మనకి.
విద్రోహం అయినప్పటికీ కూడా దాన్ని ఇలా వాస్తవంగా ఇలా ఆ 75 సంవత్సరాల నుంచి కమ్యూనిస్టులంగా మనం డెవలప్ అయ్యామా? ఎందుకు కాలేకపోతా ఉన్నాం? ఎందుకు కనీసం ఒక అంశం మీద ఒక రైతాంగ ఉద్యమాల పట్ల ఐక్యంగా ఉద్యమించలేకపోతున్నాం అనేటువంటిది కూడా మనం ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఉదాహరణకి ఈరోజు రైతులు ఎంత అవస్థపడుతుండ్రో మనం చూస్తూ ఉన్నాం. పంట చేతికి వచ్చేది ఉన్నదో, పంట పెరుగుతున్న సమయంలో దానికి కావలసినటువంటి మందులు ఏవైతే ఉన్నాయో సరఫరా చేయలేని ఒక దుస్థితికి ప్రభుత్వాలు నెట్టబడుతున్నా దాన్ని మనం ఎంతవరకు నిలదీయగలుగుతా ఉన్నాం? నిజంగా ఇవాళ ప్రధాన సమస్య ఏంటి మనందరికీ తెలియదా? ఈ దేశంలో ప్రధాన సమస్య భూ సమస్యే కదా. మరి ఈ భూ సమస్యని పరిష్కార దిశగా మనం ఏమైనా ఎంతవరకు తీసుకుపోగలుగుతా ఉన్నాం? ఒకనాడు మనం అటవీ ప్రాంతంలో అటవీ ఉద్యమం బాగా ఉన్న రోజుల్లో ఎన్ని భూముల్ని ఎంతమంది మన అట్టడుగు వర్గానికి మనం పంచగలిగాం? కానీ ఇవాళ మనం ఎందుకు చేయలేకపోతా ఉన్నాం ఆ పని? ఎందుకు ఇలా అడవులన్నీ ఆగమైపోతా ఉన్నాయి? అడవులు ఎందుకు పాలక పక్షాల వైపు వెళ్ళిపోతా ఉన్నాయి? అడవి ప్రజానీకం ఎందుకు వాళ్ళని నమ్ముతా ఉన్నారు? వాళ్ళ మాటలు ఎందుకు విశ్వసిస్తూ ఉన్నారు? మన మాటలు ఎందుకు దూరం పెడతా ఉన్నారు? మనం ఎందుకు ఐక్యంగా కనీసం ఆ అంశాల ప్రాతిపదిక మీద చేయలేకపోతున్నాం అనేటువంటి ఒక సెల్ఫ్ అబ్జర్వేషన్ని మనం చేసుకోలేనంత కాలం మనం వెనక పట్టు పట్టక తప్పదు. అందుకనే ఇక్కడికి వచ్చిన ప్రతి ఇలా కమ్యూనిజం పట్ల లేదు మార్క్సిజం లెనినిజం పట్ల నమ్మకం ఉన్నటువంటి వాళ్ళుగా ఎందుకు మనం మన ప్రజానీకాన్ని మనం మన వెంట తీసుకురాలేకపోతా ఉన్నాం? బూర్జువా పాలక వర్గాల వైపు ఎందుకు పోతా ఉన్నారు అని నిలిపు రైతాంగ ఉద్యమాల్లో ఇలా బలిష్టంగా లేకపోవటమే. ఆ ప్రభుత్వాల మీద ఆధారపడే విధంగా ఏ ప్రభుత్వమైనా కానీ చేస్తూ ఉన్నాయి. దానివల్ల మనం ఇవాళ దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోతా ఉన్నాం. మన వైఫల్యాన్ని మనం ఎందుకు చర్చించుకోలేక పోతా ఉన్నాము? మనం ఇలా 75 సంవత్సరాలని చెప్తున్నాం కదా, సెప్టెంబర్ 17 జరిగింది విద్రోహం అని చెప్తా ఉన్నాం కదా, ఎంతవరకు మనం ఇలా కమ్యూనిస్టుల్లో కూడా ఆ అభిప్రాయం వచ్చిందా పూర్తిగా? ఒక మార్క్సిస్ట్ లెనిస్టుల పక్కనే కాకుండా చాలామంది మన కమ్యూనిస్టులు ఉన్నారు కదా. చూస్తే అది అలా చివరికి ఎటువైపు అంటే మెజారిటీ ప్రజానీకం ఇది విలీనమైందేమో అనేటువంటి నమ్మకం ఉన్నది. లేదు విలీనమైనటువంటి ఈరోజు బీజేపీ నమ్మించేది ఏదైతే ఉందో దాని వైపు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని మనం నిరోధించగలగటమే కాకుండా సమిష్టిగా ప్రజల్ని మనం భూ సమస్య మీద మనం ఎక్కడైతే కొట్లాడగలుగుతామో ఖచ్చితంగా అక్కడ డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. గతం చాలా బాగుంది, గత ఉద్యమాలు ఉన్నాయి. గతంలో మార్క్సిస్టులుగా కమ్యూనిస్టులుగా చేయగలిగింది సక్సెస్ఫుల్ రేట్ ఉన్నది. కానీ ఇవాళ ఎందుకు మనం వైఫల్యం చెందుతా ఉన్నాము?
దాన్ని మనం నెమరు వేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు అవాస్తవాన్ని ఇవాళ నమ్మించగలుగుతా ఉన్నారు? అది నిజమని నమ్ముతా ఉన్నారు ఇవాళ చాలా మంది. మన వాళ్ళలో కూడా కన్ఫ్యూజన్ ఉంది. స్పష్టంగా చెప్పాలంటే కమ్యూనిస్టులలో కూడా నిజంగా సెప్టెంబర్ 17 అది విలీనమా, విమోచనమా, విద్రోహమా అనే దాంట్లో మనం బలంగా నమ్ముతున్నాం, కానీ ఆ బలం అందరిలో ఉందా? లేదు కదా. కాబట్టి వాడు ఖచ్చితంగా అది విమోచనం అని చెప్తా ఉంటాడు. నిజంగా విమోచనమే చెందితే ఆనాడు కమ్యూనిస్టుల బలం ఎంత? ఆనాడు కమ్యూనిస్టుల్లో దరిదాపుగా భారతదేశంలో 560 సంస్థానాలు ఉంటే ఒక బలమైన సంస్థానాన్ని ఇలా వాడు ఆక్యుపై చేసుకోవడానికి సైన్యాన్ని పంపించాడు కదా. సైన్యం పంపించే రోజున మన గ్రామీణ ప్రాంతాల్లో ఎంతమంది కమ్యూనిస్టులు ఇలా గ్రామాల్లో వాళ్ళ ఆధీనంలో ఉన్నాయో మనకు తెలియదా? చరిత్ర ఎన్నికి పోండి ఒక్కసారి. అనేక గ్రామాల్లో కమ్యూనిస్టుల బలం ఉంది. ఇలా బలం ఎటుపోగొట్టుకున్నాం మనం? ఆనాడు కమ్యూనిస్టులు చూస్తే ఒక పక్క రష్యా కానీ, ఒక పక్క చైనా కానీ, కమ్యూనిస్టు ఉద్యమాలు మావో ఆ ఆధ్వర్యంలో చైనాలో డెవలప్ అవుతున్న స్పిరిట్ 1946, 47 ప్రాంతంలో ఉంది. ఖచ్చితంగా తెలంగాణలో కమ్యూనిస్టులు బలపడే రోజున ఇంతకుముందు మన అన్నట్టు గర్భస్రావం అంటే ఏదైతే ఒక డిమాలిష్ చేసిండ్రో దాన్ని మనం తిరిగి కొనసాగించలేకపోయినాం. ఎందుకు? ఇవాళ మనం వాళ్ళకి అందిస్తా ఉన్నామా? నిజంగా రజాకారుల సమయంలో చనిపోయిన వాళ్ళు కంటే కూడా నెహ్రూ సైన్యంలో చనిపోయినటువంటి వాళ్ళు వేలాది మందిగా ఉన్నారు కదా. ఎవరి మీద తుపాకీ పెట్టాలో వాళ్ళ మీద పెట్టగలిగిందా నెహ్రూ సైన్యం అంటే? లేదు. ఖచ్చితంగా ఎవరి వైపు అంటే వాళ్ళు మన వైపు నమ్మించుకుంటూనే వచ్చి అలా కమ్యూనిస్టులనే వాళ్ళు ఊచకోత కోశారు కదా. కమ్యూనిస్టులే నష్టం ఎక్కువ జరిగింది కదా. ఆ అంశాన్ని మనం ఎంత బలంగా కమ్యూనిస్టులలో తీసుకెళ్ళగలిగాం? మనం అనేక రూపాల్లో ఉన్నా కూడా మనం పార్టీలు దాన్ని బలంగా తీసుకుపోలేకపోవటమే ఇవాళ అది విమోచనం నమ్మేటువంటి వాళ్ళు కూడా ఇవాళ మెజారిటీగా వస్తూ ఉన్నారు. అందుకనే మనం ఎంతసేపు మౌనంగా ఎక్కడో మనం మూలన మన రోదన వినిపించినా దాన్ని నిజం అనేటువంటి వాళ్ళు కావాలంటే ముందు మనం బలంగా కదలగలగాలి. అది విమోచన కాదురా అని చెప్పగలగాలి మనం. ఎందుకు విమోచన కాదో కూడా మనం చెప్పగలగాలి. ఆనాడు ఏం జరిగింది, 47లో 48లో ఏం జరిగింది అనే విషయాన్ని స్పష్టంగా మన కామ్రేడ్స్కి మనం చెప్పగలిగితే, వాళ్ళు అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇంకొక 10 మందికి దాన్ని చెప్పగలడానికి ఉంటుంది. నేను డిగ్రీ 83లో చదివేటప్పుడు కూడా పీడిఎస్యుగా ఆనాడు ఇదే చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఇవాళ ఆ ఉద్యమం ఎటువైపు ఎంత బలహీనమైపు వెళ్ళిపోయిందో మనం చూసాం. అదే రకంగా పార్టీలలో కానీ కమ్యూనిస్టుల పట్ల నమ్మకం కానీ, కమ్యూనిస్టుల పట్ల నమ్మకం కలగాలంటే మనం ఇలా ఇంతకుముందు నిన్న ఇటీవల ఒక రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు, ఏమనంటే ఇక వచ్చేది కమ్యూనిస్టులు కారు. ఆయన చెప్పేది కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల సమక్షంలో చెప్పేది. ఇక వచ్చేది కమ్యూనిస్టులు కారు, ఎవరంటే ప్రజా సమూహాలు. ఏ శ్రీలంకలోనో ఏ నేపాల్లోనో వచ్చిన ప్రజా సమూహాలున్నాయి, ఇక సమూహాలే తిరుగుబాటుకు వస్తుంది. కాబట్టే ఇలాంటి మీ ఆయా పట్టణ ప్రాంతాల్లో ఆయా జిల్లా ప్రాంతాల్లో ఒక కామన్ వేదికల్ని పెట్టండి. మీరు ఇప్పుడు ఏదైతే కామన్ వేదిక నడుస్తూ ఉందో ఆ కామన్ వేదికల వైపు రాండి అంటే మన నుంచి దూరంగా ఒక న్యూట్రల్ వేదిక ఎందుకు వెళ్తా ఉన్నారు? ఆ న్యూట్రల్ వేదిక కూడా ఈ జిల్లాలో ఎక్కడో కాదు, ఈ ఖమ్మం జిల్లాలో ఒక బలమైన రాజకీయ వామపక్ష పార్టీల నాయకులు కూడా దాంట్లో వచ్చే కూర్చుంటున్నారు. ఆలోచించండి, ఒక న్యూట్రల్ సంస్థ పెట్టగలిగే ఒక అంశం మీద భారతదేశంలో ఎన్నికల విధానం ఎట్లా ఉంది, భారతదేశంలో ఎన్నికల నిర్వహించేటువంటి సంస్థ ఎవరి ఆధీనంలో పనిచేస్తూ ఉంది అని ఒక రాజకీయ విశ్లేషకులు చెప్పే దాంట్లో ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో కమ్యూనిస్టు నాయకులే అక్కడికి వచ్చి కూర్చొని మన ముందే కమ్యూనిస్ట్ కాని వ్యక్తి ఈ కమ్యూనిస్టులు కూడా చేయలేరు, ఎవరు చేస్తారంటే ఈ కామన్ సమూహాలే రండి, ఒక న్యూట్రల్ వేదిక మీదకి రండి అని చెప్పగలుగుతున్న దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తున్నామా? ఆలోచన చేయండి ఒకసారి. అందుకనే భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమాలు బలపడాలంటే ముందు మనం రైతాంగ ఉద్యమాల్లో లేదా రైతాంగ సమస్యల మీద, భూ సమస్యల మీద ఎక్కడైతే స్పష్టంగా కలిసి మనం పనిచేయగలుగుతామో అప్పుడు మాత్రమే మనం ముందుకు తీసుకురాగలుగుతాం తప్ప, మనం ఎన్ని సంవత్సరాలు మనకు జరిగింది అన్యాయం, మనకు విద్రోహం జరిగింది అని మనం ఎన్నిసార్లు చెప్పుకుంటున్నా నమ్మేటువంటి ప్రజానీకం తగ్గిపోతా ఉన్నారు, విశ్వసనీయత పోతా ఉంది. ఆ విశ్వసనీయత పోవాలంటే కమ్యూనిస్టుగా మనం చేయవలసిన బాధ్యత చాలా ఉంది. దాన్ని మనం చాలా మంది మర్చిపోతా ఉన్నాం. ఒక నిజాయితీగా పనిచేసే కామ్రేడు మీద విశ్వాసాలు తగ్గిపోతా ఉన్నాయి. దానికి ఎవరూ కారణమైతా ఉన్నాం? మనం కావటం లేదా? మన విధానాలు కావటం లేదా? మనం చెప్పే అంశం పట్ల ఎందుకు విశ్వసించలేకపోతా ఉన్నారు జనం అనేది కూడా మనం కనుక ఆలోచించినప్పుడు ఖచ్చితంగా భవిష్యత్తు కమ్యూనిస్టులదే. అది ఎప్పుడు వస్తుంటే మనం క్రియాశీలకంగా పనిచేసి మన నిజాయితీ నిరూపించుకొని మనం ప్రజల పక్షాన నిలబడి ఉంటే మాత్రం ఖచ్చితంగా అది విజయం సాధించడానికి అవకాశం ఉంది. అలాంటి చారిత్రక రుజువులు ఎన్నో ఉన్నాయి, ఎన్నో చూసాం మనం, అవి సక్సెస్ అయినాయి. ఆ అంశాల పట్ల మనం స్పందించగలిగేటువంటి ఉండాలి. ఇటీవల ఆదిలాబాద్ జిల్లాలో ఈ ఆహార పంటల నుంచి తయారు చేసే ఒక ఇంధనాన్ని తయారు చేస్తుంటే దానికి ఉపాధ్యాయులుగా స్పందించి పనిచేసినటువంటి సందర్భం నిర్మల్ జిల్లాలో కూడా జరిగింది. బహుశా మేము మన పార్టీ దృష్టిలో కూడా వచ్చిందని మనం కూడా పీడిఎస్ కామ్రేడ్స్ అందరం కూడా మనం అక్కడ అంబేద్కర్ సెంటర్లో కూడా చేశాం. ఎవరైతే ఆ ఇథనాల్ కర్మాగారాన్ని దానివల్ల రైతాంగం నష్టపోతుంది, పొల్యూషన్ వస్తుంది, పంటలు దెబ్బతింటాయి అని ఎన్లైటన్ చేస్తున్నటువంటి టీచర్స్ని నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేశారు. అంటే తను ఫెడరేషన్లో పనిచేస్తున్న ఒక టీచర్ని, ఆ టీచర్ నాయకుడిని సస్పెండ్ చేశారు. ఎవరు ప్రభుత్వాన్ని విమర్శించినా, అటు ఉద్యోగం కావచ్చు, ఉద్యోగం చేస్తే ముందు సస్పెన్షన్ ఉంటుంది అనుకోండి, ప్రజానీకం అయితే తీసుకుపోయి జైల్లో పెడతా ఉన్నారు. వాళ్ళు ఉపాధ్యాయులు ఆ ప్రజా సమూహానికి మద్దతు తెలిపాడన్న సమీక్షతోని ఆ టీచర్ని, ఆ ఉపాధ్యాయ సంఘ నాయకుడిని సస్పెండ్ చేసింది. మొన్న 6-7 నెలల తర్వాత మళ్ళా ఆయా జిల్లాల్లో ఉపాధ్యాయ ఉద్యమంతో పాటు కమ్యూనిస్టుల అండతోని వచ్చిన తర్వాత మళ్ళా ఆయన్ని, ఆ విజయ్ కుమార్ అనే టీచర్ని నిర్మల్లో రీఇన్స్టేట్ చేశారు. అంటే ఎక్కడికక్కడ స్థానిక సమస్యల మీద, ముఖ్యంగా రైతాంగ సమస్యల మీదనే తీసుకుంటే తప్ప విజయం సాధించడానికి, అది ఇటీవల జరిగినటువంటి ఆ ఇథనాల్ కర్మాగారమే కావచ్చు, ఇంకా అనేక రకాల వస్తువులు ఇయ్యాల. పారిశ్రామికీకరణ జరిగిన తర్వాత అనేక రకాలైనటువంటి కర్మాగారాలను ఎస్టాబ్లిష్ చేస్తుండ్రు. దానికి ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది కామన్ పీపులే, మామూలు ప్రజానీకమే జరిగిపోతుంది. ఆ మామూలు ప్రజానీకం వెళ్తా మనం ఉండగలిగితే, వాళ్ళలో విశ్వసనీయతని మనం పోగొట్టుకోకుండా ఉంటే ఖచ్చితంగా మనం కమ్యూనిస్టుల వైపు తీసుకుపోవడానికి అవకాశం ఉంది. లేకపోతే మనం చెప్పే వాటిని కూడా ఈ మూడు అంశాల్లాగా అది విలీనమా, విమోచనమా, విద్రోహం అనేటువంటి కన్ఫ్యూజన్లో ప్రభుత్వ పాలక పక్షాలు ఏదైతే చెప్తా ఉన్నాయో అది నమ్మేటువంటి పరిస్థితి ఎక్కువ మందికి ఉంటుంది. కాబట్టి మనం మరింతగా క్రియాశీలకంగా, ఇంకా కమ్యూనిస్టులమైనటువంటి మనం, కమ్యూనిస్టుల్లో కూడా మార్క్సిజం లెనినిజం పట్ల ఎవరికైతే దృఢమైన విశ్వాసం ఉందో వారు విజయం సాధించాలంటే ఖచ్చితంగా రైతాంగ సమస్యలు, భూ సమస్యల మీదనే పోరాడగలిగి, ఆ పోరాటంలో ఇతర కమ్యూనిస్టు సోదరులు కూడా మనం ఇముడ్చుకోగలిగి వెళ్ళగలిగిన నాడు ఖచ్చితంగా ఇవాళ పాలక పక్షాలను వ్యతిరేకించడంలో కానీ, పాలక పక్షాలకి ఎదురుగా నిలబడేటువంటి అంశాల్లో అనేక మంది మేధావులు కూడా వెంట రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ వైపుగా తీసుకుపోయే దాంట్లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పనిచేయాలని, ప్రతి సంవత్సరం మనం ఇది ఒక వేడుకగా కాకుండా మనం జరుపుతా ఉన్నాం, లాస్ట్ ఇయర్ జరిపినాం కాబట్టి ఈ సంవత్సరం కూడా మనం జరుపుతా ఉన్నాం అనేది కాకుండా, ఈ చైతన్యాన్ని, ఆ రోజు జరిగిన నష్టాన్ని, ఆ జరిగిన విద్రోహాన్ని ప్రజల మధ్యకి తీసుకుపోగలిగితే మాత్రమే ఖచ్చితంగా భవిష్యత్తులో కమ్యూనిస్టుల వశం కావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మంచి పరిణామం ఉంది. గతం కంటే కూడా ఇవాళ కమ్యూనిస్టులకి రావటానికి ఏదైతే భారతీయ జనతా పార్టీ తన యొక్క మత సిద్ధాంతాల మీద లేదా మత ప్రాతిపదిక మీద లేదా ఒక బోకస్ ఓటింగ్ విధానం మీద రావడానికి ప్రయత్నం చేస్తా ఉందో దాన్ని నిలగొట్టడం కోసం అనేక రకాల న్యూట్రల్ శక్తులు ఏకమైతా ఉన్నాయి. ప్రజా సమూహాలు సమూహంగా ఎదురయ్యే పరిస్థితులు వచ్చినాయి ఇవాళ. ఆ సమూహంలో మనం ఉండగలిగితే, ఆ సమూహాన్ని మార్చుకోగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తు కమ్యూనిస్టుల వశం అవుతుంది. ఆ వైపుగా మనం పనిచేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి.